కార్తీక మాసంలో ఉసిరి చెట్టు మొదట్లో నివసించే ధాత్రీదేవిని, దామోదర స్వామిని పూజించి చెట్టు మొదలు దగ్గర దీపం వెలిగించడం వల్ల విశేషమైన పుణ్యం లభిస్తుంది. ముఖ్యంగా హిందూ సంప్రదాయం ప్రకారం కార్తీక మాసంలో ప్రత్యేకించి ఉసిరి చెట్లు ఉన్న వనంలో బంధుమిత్రులతో కలిసి సామూహికంగా వనభోజనాలు చేయడం అనాదిగా వస్తుందని పాలకొండ వడమ గ్రామానికి చెందిన 200 కుటుంబాలు నేటి తరానికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఉసిరికి చెట్టు వద్ద ముగ్గేసి దీపారాధన చేసి వండిన వంటలు నైవేద్యంగా పెట్టి ఒక్క మాటలో చెప్పాలంటే పవిత్రమైన దైవంగా భావించి పూజించడంతో ఆ ప్రాంతం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. మరి ఈ ప్రత్యేకతలపై వారి మాటల్లో విందాం. కార్తీక మాసం వచ్చిందంటే చాలు పిక్నిక్లంటూ ఒకటే ఉత్సాహం చూపుతుంటారు. కానీ పూర్వీకులు నిర్వహించే వనభోజనానికి మన సాంప్రదాయానికి ఆరోగ్యానికి బంధం ఉందని పూర్వీకులు చెబుతున్నారు. ఆధ్యాత్మికంగా విరాజిల్లుతున్న ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో కార్తీక మాసంలో నిర్వహించే వనభోజనంలో కూడా ప్రత్యేకత ఉంది. ఈ మాసంలో ఎంతో పవిత్రమైనదిగా పూజించే ఉసిరి చెట్టు కింద ఒక్క పూటైనా భోజనం చేయాలన్నది హైందవ సాంప్రదాయం. ఆ ఆచారాన్ని పాటిస్తున్నారు. కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ఇద్దరూ కొలువై ఉంటారన్నది విష్ణు పురాణ కథనం. ఉసిరిని భూమాతగాను కొలుస్తారు. దేవదానవ సంగ్రామంలో కొన్ని అమృత బిందువులు పొరపాటున భూమి మీద పడటంతో పుట్టిందే ఉసిరి అన్నది ఓ కథనం. ఏది సకల మానవాళిని రక్షిస్తుందని విశ్వసిస్తారు. వృద్ధాప్యాన్ని దరిచేరనివ్వని ఔషధ మొక్కలలో ఉసిరికి ఉసిరే సాటి అని చరిత్ర చెబుతోంది. అందుకే ప్రతి వ్యక్తి తన జీవిత కాలంలో 5 ఉసిరి చెట్లు నాటాలని, వనభోజనం దాని కింద చేయాలని పూర్వీకులు చెబుతుంటారు. ప్రత్యేకించి కార్తీక మాసంలో ఉసిరి చెట్టును పూజించే సాంప్రదాయం అనాదిగా వస్తోంది. అసలు కార్తీక మాసానికి ఉసిరి చెట్టుకు అవినాభావ సంబంధం ఉందంటారు పండితులు. కార్తీక మాసంలో ఉసిరి చెట్టును శివకేశవులకు ప్రీతికరంగా భావించి పూజిస్తారు. పురాణాల ప్రకారం ఉసిరి చెట్టులో శ్రీ మహావిష్ణువు నివసిస్తాడని అంటారు. అందుకే మహావిష్ణువుకు ప్రీతికరమైన కార్తీక మాసంలో ఉసిరి చెట్టును పూజించే సాంప్రదాయం ఉంది. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండ మండలం వడమ గ్రామం వారంతా పిక్నిక్ నిర్వహించుకున్న సందడిని చూస్తే సాంప్రదాయం నేటి తరానికి తెలియాల్సిన అవసరం ఉందని చెప్పక తప్పదు. కార్తీక నెలలో ఉసిరికి చెట్టు కింద పడుకోవాలి. కార్తీక దామోదరుడంటే పూర్తి విషయాన్ని మహిళలు వెల్లడి. కార్తీక మాసం వచ్చిందంటే చాలు పిక్నిక్లంటూ ఒకటే ఉత్సాహం చూపుతుంటారు. కానీ పూర్వీకులు నిర్వహించే వనభోజనానికి మన సాంప్రదాయానికి ఆరోగ్యానికి బంధం ఉందని పూర్వీకులు చెబుతున్నారు. ఆధ్యాత్మికంగా విరాజిల్లుతున్న ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో కార్తీక మాసంలో నిర్వహించే వనభోజనంలో కూడా ప్రత్యేకత ఉంది. ఈ మాసంలో ఎంతో పవిత్రమైనదిగా పూజించే ఉసిరి చెట్టు కింద ఒక్క పూటైనా భోజనం చేయాలన్నది హైందవ సాంప్రదాయం. ఆ ఆచారాన్ని పాటిస్తున్నారు.
కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ఇద్దరూ కొలువై ఉంటారన్నది విష్ణు పురాణ కథనం. ఉసిరిని భూమాతగాను కొలుస్తారు. దేవదానవ సంగ్రామంలో కొన్ని అమృత బిందువులు పొరపాటున భూమి మీద పడటంతో పుట్టిందే ఉసిరి అన్నది ఓ కథనం. ఏది సకల మానవాళిని రక్షిస్తుందని విశ్వసిస్తారు. వృద్ధాప్యాన్ని దరిచేరనివ్వని ఔషధ మొక్కలలో ఉసిరికి ఉసిరే సాటి అని చరిత్ర చెబుతోంది. అందుకే ప్రతి వ్యక్తి తన జీవిత కాలంలో 5 ఉసిరి చెట్లు నాటాలని, వనభోజనం దాని కింద చేయాలని పూర్వీకులు చెబుతుంటారు. ప్రత్యేకించి కార్తీక మాసంలో ఉసిరి చెట్టును పూజించే సాంప్రదాయం అనాదిగా వస్తోంది. అసలు కార్తీక మాసానికి ఉసిరి చెట్టుకు అవినాభావ సంబంధం ఉందంటారు పండితులు. కార్తీక మాసంలో ఉసిరి చెట్టును శివకేశవులకు ప్రీతికరంగా భావించి పూజిస్తారు. పురాణాల ప్రకారం ఉసిరి చెట్టులో శ్రీ మహావిష్ణువు నివసిస్తాడని అంటారు. అందుకే మహావిష్ణువుకు ప్రీతికరమైన కార్తీక మాసంలో ఉసిరి చెట్టును పూజించే సాంప్రదాయం ఉంది.
కార్తీక నెల దామోదరుడికి ఎందుకు పూజ చేస్తామంటే తులసి బృందావతి మొగుడైన ఇది జలంధరుడికి విష్ణుమూర్తి సంహరించిన చేతన అతను భక్తికి మెచ్చి ఇది తులసి బృందావతి ఏమో విష్ణుమూర్తికి అడ్డుకొని ఇదన్నది, నా భర్తను చంపాను, నాకు ఎవరు పూజ చేస్తారు, నేను ఎందుకు నేను ఉండాలా, నాకు కూడా తీసుకెళ్ళిపంటే అలా కాదు, నీకు జలంధరుడు రాక్షసుడై ఉన్నాడు, అందరికీ సంహరిస్తున్నాడు, నీకు నేను దామోదరగా నీ ముంగట ఉంటాను, పుణ్యస్త్రీలు చెయ్యొచ్చును, ఎదవలు చెయ్యొచ్చును, అందరూ చెయ్యొచ్చును, నీకెవరు చెయ్యరని ఇది లేదు, ఈ కార్తీక నెలలోన నీ ముంగట నేను ఉంటానని విష్ణుమూర్తి చెప్పగా అందరూ పెద్దలు చిన్నలు పిల్లలు అందరు కూడా ఆ దామోదరుడు అంటే విష్ణుమూర్తికి తలంచుకొని నమస్కారం చేస్తారు.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండ మండలం వడమ గ్రామం వారంతా పిక్నిక్ నిర్వహించుకున్న సందడిని చూస్తే సాంప్రదాయం నేటి తరానికి తెలియాల్సిన అవసరం ఉందని చెప్పక తప్పదు. కార్తీక నెలలో ఉసిరికి చెట్టు కింద పడుకోవాలి. కార్తీక దామోదరుడంటే పూర్తి విషయాన్ని మహిళలు వెల్లడించారు. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు మొదట్లో నివసించే ధాత్రీదేవిని, దామోదర స్వామిని పూజించి చెట్టు మొదలు దగ్గర దీపం వెలిగించడం వల్ల విశేషమైన పుణ్యం లభిస్తుంది. ముఖ్యంగా హిందూ సంప్రదాయం ప్రకారం కార్తీక మాసంలో ప్రత్యేకించి ఉసిరి చెట్లు ఉన్న వనంలో బంధుమిత్రులతో కలిసి సామూహికంగా వనభోజనాలు చేయడం అనాదిగా వస్తుందని పాలకొండ వడమ గ్రామానికి చెందిన 200 కుటుంబాలు నేటి తరానికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఉసిరికి చెట్టు వద్ద ముగ్గేసి దీపారాధన చేసి వండిన వంటలు నైవేద్యంగా పెట్టి ఒక్క మాటలో చెప్పాలంటే పవిత్రమైన దైవంగా భావించి పూజించడంతో ఆ ప్రాంతం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. మరి ఈ ప్రత్యేకతలపై వారి మాటల్లో విందాం.
దేవి, మాది పాలకొండ వడము.
మేము కార్తీక మాసంలోన నది ఒడ్డున చేసుకుంటున్నాము అందరమును, ఒక 200 ఫ్యామిలీలు కలిపి. ఇది కార్తీక విశేషం ఏంటంటే విష్ణుమూర్తికి ఈశ్వరుడికి సంబంధించింది కార్తీక దోమాదర అంటారు. దానికి మేము అన్ని ఫ్యామిలీలు వచ్చి సరదాగా ఇక్కడ ఉసిరికి చెట్టు కాడ అన్ని మేము వండిన పెట్టినవన్నీ నైవేద్యాలు పెట్టి సరదాగా ఆడవాళ్ళు అందరము సరదాగా చెట్టు చుట్టూ తిరిగి దీపాలు వెలిగించి భక్తి శ్రద్ధలతో దేవుడికి చేస్తున్నాము.
మేము సుమారుగా ఒక 200 మందిము వనభోజనాలు ఏర్పాటు చేసుకొని నాగావళి నది ఒడ్డున వంటలు వండడం ప్రారంభించుకున్నాము.
నాగావళి నది
దానికి సంబంధించింది ఒక చెట్టు కింద, అదే ఉసిరికి చెట్టు. కార్తీక మాసంలో అది చాలా పవిత్రమైనటువంటి చెట్టు.
పవిత్రమైనది.
ఆ చెట్టు కింద మేము వివిధ రకాలైన వంటలు వండుకున్నాము. అందులో భాగంగా బూరి, గారి, పాయసము, పరమన్నము, పులిహోర, బిర్యానీ, పకోడీ, సాంబారు, ఉసిరికి పచ్చడి ఇవన్నీ వండేసుకొని ఆ చెట్టు కింద పెట్టి ప్రసాదంగా స్వీకరించడం జరిగినది.
పకోడీ, ముసిరి పచ్చడి.
శ్యామల. కార్తీక మాసంలో మొదటి నుంచి కార్తీక చేసాము. ఇప్పుడు ఇది నాగావళి నది ఒడ్డున ఒక తోట ఉంది. తోటలో ఉసిరి చెట్టు ఉంది. మేము 200 ఫ్యామిలీలు ఇక్కడికి వనభోజనాలు పెట్టుకుందామని వచ్చాము. పిల్లలతోనే అందరం కూడా వచ్చాము. ఆ తోటలో ఉసిరి చెట్టు ఉంది. ఉసిరి చెట్టు కింద ఏమో అందరము దీపాలు పెట్టాము, రంగురంగుల ముగ్గులు పెట్టాము, నైవేద్యాలు మేము వండిన వంటలన్నీ పెట్టాము, భజనలాగా కూడా పెట్టుకున్నాము, చేసుకున్నాము.